Hi everyone, welcome back to Nagamani Collections. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ డిజైన్ చూపిస్తున్నానండి. స్క్రీన్ పైన మైక్రో గోల్డ్ పాలిష్ బ్యాంగిల్స్ చూపిస్తున్నాను. ఈ వీడియోలో ఆల్ టైప్స్ ఆఫ్ బ్యాంగిల్స్ ఉన్నాయి. Micro gold polish bangles, Lakshmidevi bangles, four bangles three ninety nine అండి. ఇవి వచ్చేసి మిడిల్లో black beads and gold balls కాంబినేషన్స్లో వచ్చేసింది. త్రీ నైంటీ నైన్ అండి ఫోర్ బ్యాంగిల్స్. ఈ ఫస్ట్ చూపిస్తున్న micro gold polish bangles any design three ninety nine all over India free shipping అండి. మీకు నచ్చితే స్క్రీన్ పై నెంబర్ కార్డ్స్ ప్లే చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను ఇలాంటి ఆఫర్స్ ఉన్న వీడియోస్ అలాగే మంచి మంచి యూనిక్ కలెక్షన్స్ అనేది మీ ముందుకు తీసుకురాబోతున్నానండి. ఛానల్ లై సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. స్టాక్ అవుట్ అవ్వకముందే మీకు నచ్చిన డిజైన్స్ని ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. బ్యాంగిల్స్లో మైక్రో గోల్డ్ పాలిష్ బ్యాంగిల్స్లో ఆల్ టై ఆల్ టైప్స్ ఉన్నాయి, ఆల్ డిజైన్స్ ఉన్నాయి, అలాగే అన్ని సైజెస్ కూడా ఉన్నాయండి. టూ టూ నుంచి టూ టెన్ వరకు ఉన్నాయి. మీకు నచ్చిన డిజైన్ని మీకు కావాల్సిన సైజులో ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి స్క్రీన్ పై నెంబర్కి. మైక్రో గోల్డ్ పాలిష్ మిడిల్లో ఎనామిల్ పెయింట్ అనేది వచ్చేస్తుందండి. Four bangles three ninety nine. ఇవి వచ్చేసి ప్లెయిన్ వచ్చేసినాయి అండి. Only three ninety nine. Eight bangles three ninety nine అండి. మీకు నచ్చితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. రంజాన్ స్పెషల్ సందర్భంగా చాలా తక్కువ ప్రైస్లో ఆఫర్ చేస్తున్నాను. రంజాన్ నెల అనేది స్టార్ట్ అయింది కదా, అందుకని చెప్పేసి మన ముస్లిం సోదరుల కోసం చాలా తక్కువ ప్రైస్లో ఆఫర్ చేస్తున్నాను. ఇవి వచ్చేసి జీజే పాలిష్ బ్యాంగిల్స్ అండి. Ganga Jamuna bangles fifteen ninety nine, two bangles open kada design అండి. లక్ష్మీదేవి బ్యాంగిల్స్ నక్షి ఫినిషింగ్ వచ్చేసింది. బ్యాంగిల్కి రెండు వైపులా కూడా సీజెడ్ స్టోన్స్ వచ్చేసినాయి అండి. మిడిల్లో లక్ష్మీదేవి అనేది వచ్చేసింది. బ్యూటిఫుల్ డిజైన్ అండి. Seven fifty all over India free shipping. ఇవి కూడా లక్ష్మీదేవి నక్షి ఫినిషింగ్ బ్యాంగిల్స్ అండి. మిడిల్లో rubies and emerald stones, C Z stones వచ్చేసినాయి అండి. బ్యాంగిల్కి వన్ సైడ్ మాత్రమే లక్ష్మీదేవి కాసులు అనేవి వచ్చేసినాయి. Only six fifty two bangles all over India free shipping అండి. ఇంకొక కలర్ కూడా ఉంది వీటిలో. మీకు ఏవైనా డిజైన్స్ కావాలి అనుకున్న, కలర్స్ కావాలి అనుకున్నా నాకు స్క్రీన్ పై నెంబర్కి మెసేజ్ చేయండి, పిక్స్ అనేది షేర్ చేస్తాను. పికాక్ డిజైన్ అండి. మిడిల్లో రూబీ అండ్ ఎమరాల్డ్తో పాటు సీజెడ్ స్టోన్స్ అనేది వచ్చేసింది. స్క్వేర్ టైప్ డిజైన్ వచ్చేసిందండి. నవరత్నాల బ్యాంగిల్స్ అండి. ఎవరు చూసినా సరే నవరత్నాల బ్యాంగిల్స్ కానీ ఎనీ డిజైన్స్ నవరత్నాల్లో చూశారు అంటే మన ఛానల్లో చాలా ఫాస్ట్గా స్టాక్ అనేది అయిపోతుంది. కావాల్సిన వాళ్ళు నవరత్నాల బ్యాంగిల్స్ వెంటనే బుక్ చేసేసుకోండి. స్టాక్ వచ్చింది. Eight fifty all over India free shipping. ఇవి వచ్చేసి ఏడీ స్టోన్ అండి. లోటస్ ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. నక్షి ఫినిషింగ్ వస్తుంది. ఫినిషింగ్ కూడా four colours available. Six twenty nine all over India free shipping. Two bangles ఏనండి. Only two bangles six twenty nine. A D stones వచ్చేసినాయి. నక్షి ఫినిషింగ్ వచ్చేసింది. Four colours available. Micro gold micro gold polish అండి. ఏడీ స్టోన్స్తో పికాక్ డిజైన్ వచ్చేసింది. టూ బ్యాంగిల్స్. ఇవి వచ్చేసి మెహందీ ఫినిషింగ్ వస్తుందండి.
Seven eighty five elephant design వచ్చేసింది మిడిల్లో ఏడీ స్టోన్స్ కాంబినేషన్ వచ్చేసిందండి Seven eighty five five colours six colours ఉన్నాయి మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ పై నెంబర్ కార్డు ప్లేస్ చేసుకోండి రీసెలర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండి రీసెల్లింగ్ చేయాలి అనుకుంటే ఈ ఛానల్ కింద ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో రీసెల్లర్స్ గ్రూప్ లింక్స్ ఇస్తాను మన దగ్గర కోడెడ్ జ్యువెలరీ కూడా ఉంటుంది అలాగే నాన్ కోడెడ్ జ్యువెలరీ కూడా ఉంటుందండి మీకు ఏ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి లింక్స్ అనేది ఇస్తాను మీకు ఏమైనా లింక్స్ ఓపెన్ అవ్వకపోతే నాకు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీ నెంబర్ అంటే గ్రూప్లో మీకు ఏ నెంబర్ అయితే యాడ్ చేయాలి అనుకుంటున్నారో ఆ నెంబర్ నాకు సెండ్ చేశారంటే డైరెక్ట్గా నేను యాడ్ చేస్తాను గ్రూప్లో మీరు హ్యాపీగా రీసెల్లింగ్ అనేది చేసుకోవచ్చు రీసెల్లర్స్కైనా సరే మన ఛానల్ చూస్తున్న వ్యూవర్స్కైనా సరే ఎనీ డౌట్స్ ఉన్నా కాల్ చేసినా మెసేజ్ చేసినా నేను వెంటనే రిప్లై అనేది ఇస్తానండి రూబీ స్టోన్ బ్యాంగిల్స్ టూ బ్యాంగిల్స్ అండి వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది AD stones square type design వస్తుంది మిడిల్లో ఎమరాల్డ్ స్టోన్స్ అనేది వచ్చేస్తాయి అండి Six ninety nine all over India free shipping ఇవి వచ్చేసి పంచలోహం డిజైన్ వచ్చేస్తుందండి పంచలోహంలో మనకి ఎలా అయితే బ్యాంగిల్స్ ఉంటాయో సేమ్ టు సేమ్ ఉంటుందండి క్వాలిటీ కూడా ఇంచుమించు అదే అలాగే ఉంటుంది మీరు ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఈజీగా డైలీ యూజ్ చేయొచ్చు గంగా జమున పాలిష్ బ్యాంగిల్స్ అండి Triple nine two bangles triple nine మిడిల్లో ఎమరాల్డ్ స్టోన్ అనేది వచ్చేసింది Two bangles triple nine all over India free shipping అండి బ్యూటిఫుల్ డిజైన్ జీజే పాలిష్లో చాలా డిజైన్స్ ఉన్నాయండి ఇవి వచ్చేసి మైక్రో గోల్డ్ పాలిష్ వచ్చేసింది Two bangles four ninety nine మిడిల్లో సీజెడ్ స్టోన్స్ అనేవి వచ్చేసినాయి డిజైన్ కూడా చాలా నీట్గా ఉంది మనకి గోల్డ్లో ఎలా అయితే డిజైన్ వచ్చేస్తుందో అలా వస్తుంది ఇవి వచ్చేసి ట్వంటీ ఫోర్ బ్యాంగిల్స్ ఉంటాయండి ట్వంటీ ఫోర్ బ్యాంగిల్స్ కూడా four ninety nine all over India free shipping మీరు సింగిల్ బ్యాంగిల్ కానీ టూ బ్యాంగిల్ కానీ వేసుకోవాలి అనుకుంటే కుదరదండి సెట్ సెట్ సింగిల్ హ్యాండ్కి వేసుకుంటే చాలా లుక్ అనేది చాలా బాగుంటుంది రియల్ గోల్డ్లో చేపించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది వచ్చేసి micro gold polish bangles four bangles four ninety nine all over India free shipping రీసెల్లర్స్కు join అవ్వాలి అనుకుంటే వెంటనే జాయిన్ అవ్వండి గ్రూప్ అనేది ఫిల్ అవ్వకముందే జాయిన్ అవ్వండి మైక్రో గోల్డ్ పాలిష్ బ్యాంగిల్స్ అండి Twelve bangles four ninety nine all over India free shipping ఇవి కూడా మీకు పంచలోహంలో ఎలా అయితే వస్తాయో సేమ్ డిజైన్ వచ్చేస్తుందండి సేమ్ టు సేమ్ క్వాలిటీ కూడా సేమ్ అలాగే ఉంటుంది Eight fifty all over India free shipping four bangles four five colours ఉన్నాయండి పంచలోహాల్లో కూడా ఉన్నాయండి మన దగ్గర డిజైన్స్ అనేవి బ్యాంగిల్స్ కానీ ear rings finger rings all types of ఉన్నాయి మన ఛానల్ చూస్తున్న వ్యూవర్స్కి ఎవరికైనా కావాలి అనుకుంటే పంచలోహాలు నాకు పర్సనల్గా మెసేజ్ అనేది చేయండి పిక్స్ అనేది షేర్ చేస్తాను ఇవి వచ్చేసి రూబీస్ అండ్ ఎమరాల్డ్స్లో కూడా ఉన్నాయండి సైడ్ బ్యాంగిల్స్ వచ్చేసి సీజెడ్ స్టోన్ బ్యాంగిల్స్ వచ్చేసినాయి Eight fifteen all over India free shipping full combo అండి సిక్స్ బ్యాంగిల్స్ వచ్చేస్తాయి CZ stone my micro gold polish వచ్చేస్తుందండి CZ stone bangles four bangles four five colours దాకా ఉన్నాయండి ఈ డిజైన్లో Six ninety nine all over India free shipping మీకు ఈ వీడియోలో ఎనీ డిజైన్స్ నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి రంజాన్లో చాలా తక్కువ ప్రైస్లో ఆఫర్ చేస్తున్నాను కాబట్టి మీకు ఈ వీడియో అప్లోడ్ చేసే కన్నా ముందే చాలా డిజైన్స్ అనేవి స్టాక్ అవుట్ అవ్ అయిపోతాయి ఎందుకంటే నేను వీడియోలో కన్నా ముందే రీసెల్లర్స్కి అలాగే వాట్సాప్ స్టేటస్లో కూడా మన వాట్సాప్ స్టేటస్ చూసే కస్టమర్స్కి అయినా కానీ వ్యూవర్స్కి అయినా కానీ చాలా బాగా తెలుసండి ఇవి వచ్చేసి CZ stone bangles micro gold polish bangles అండి మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో యాజ్ టీజ్గా అలాగే ఉంటాయండి అంత బాగుంటాయి క్వాలిటీ కూడా నేను షార్ట్ కూడా ఒకటి అప్లోడ్ చేశాను చూడండి కస్టమర్ ఫీడ్బ్యాక్ అనేది ఇంతకుముందు చూసింది పంచలోహాల్లో ముత్యం బ్యాంగిల్స్ అండి triple nine all over India free shipping పంచలోహం కూడా చాలా తక్కువ ప్రైస్లో ఆఫర్ చేసేస్తున్నాను ఫెస్టివల్ కాబట్టి ఇది వచ్చేసి మైక్రో గోల్డ్ పాలిష్ బ్యాంగిల్స్ అండి మిడిల్లో రూబీస్ అండ్ ఎమరాల్డ్ స్టోన్స్ అనేవి వచ్చేసినాయి five ninety nine all over India free shipping four bangles five ninety nine all over India free shipping ఈ వీడియోలో almost micro gold polish bangles daily wear యూస్కి చాలామంది అడుగుతున్నారండి డైలీ యూస్ బ్యాంగిల్స్ ఉంటే పెట్టండి మరీ కాంబో సెట్స్ కాకుండా ఒక ఫోర్ బ్యాంగిల్స్ సిక్స్ బ్యాంగిల్స్ ఉన్న సెట్స్ అనేవి చాలామంది అడుగుతున్నారు అందుకే ఈ వీడియోలో ఎక్కువ మైక్రో గోల్డ్ పాలిష్ బ్యాంగిల్స్ అనేవి పెట్టానండి ఇవి వచ్చేసి నక్షి ఫినిషింగ్ మిడిల్లో ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుందండి లక్ష్మీదేవి పెండెంట్తో పాటు త్రీ కలర్స్ అవైలబుల్ అండి Each colour eight eighty nine all over India free shipping four bangles వచ్చేస్తాయండి మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ పై నెంబర్కి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి ప్రతిసారి స్క్రీన్ పై నెంబర్కి ప్లేస్ చేసుకోమంటున్నానని మాత్రం అనుకోవద్దండి ఎందుకంటే చాలామంది కస్టమర్స్కి ఈ వీడియో చూస్తున్న వ్యూవర్స్కి ఎస్పెషల్లీ చాలా వరకు తెలియక కమ్యూనిటీ ట్యాబ్లో అడుగుతున్నారండి కమ్యూనిటీ ట్యాబ్లో అయినా కానీ కామెంట్ సెక్షన్లో కానీ అడుగుతున్నారండి మాకు ఈ బ్యాంగిల్స్ కావాలి ఎలా పర్చేస్ చేయాలని అడుగుతున్నారు అందుకని ప్రతి వీడియోలో ప్రతిసారి చెప్తున్నాను స్క్రీన్ పై నెంబర్కి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి స్క్రీన్ పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాలండి నక్షి బ్యాంగిల్స్ ఫోర్ బ్యాంగిల్స్ అండి మిడిల్లో ఏడీస్ స్టోన్స్ అనేవి వచ్చేస్తాయి rubies and emeralds Lakshmidevi pendant nakshi ఫినిషింగ్లో వచ్చేసింది nine twenty nine all over India free shipping four bangles కూడా మన దగ్గర ఈ వీడియోలో బ్యాంగిల్స్ అనే కాదండి ఆల్మోస్ట్ ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నేను కొన్ని డిజైన్స్ మాత్రమే పెడుతున్నాను మీకు ఎనీ డిజైన్స్ కావాలనుకుంటే ప్రీవియస్ బ్యాంగిల్స్ వీడియోస్ కూడా చూడండి ఆల్మోస్ట్ అన్నీ ఎప్పుడు రన్నింగ్లో ఉన్న ఐటమ్సేనండి మీకు కావాలి అనుకుంటే ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకొని నన్ను వాట్సాప్లో అడగండి అది అవైలబిలిటీ ఉందో లేదో చెప్తాను మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు ఫ్లవర్ డిజైన్ సీజెడ్ స్టోన్స్తో వచ్చేస్తుందండి మైక్రో గోల్డ్ పాలిష్ వచ్చేస్తుంది ten ninety nine all over India free shipping వచ్చి సీజెడ్ స్టోన్ బ్యాంగిల్స్ అండి ఫోర్ బ్యాంగిల్స్ రన్నింగ్లో ఉన్న ఐటమ్స్ అండి న్యూ డిజైన్స్ అయినా కానీ రన్నింగ్లో ఎప్పుడు స్టాక్ అవుట్ అయిపోతూ ఉంది మళ్ళీ స్టాక్ మళ్ళీ స్టాక్ అనేది వస్తూ ఉందండి నేను వీడియోస్ అప్లోడ్ చేసే కన్నా ముందే వాట్సాప్ స్టేటస్లో పెడతాను చాలా ఫాస్ట్గా అయిపోతాయి మీకు ఏమైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి CZ stone bangles four bangles eight sixty three colours available అండి మీకు నచ్చిన వాటిని వెంటనే బుక్ చేసేసుకోండి లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంటుంది మన ఛానల్లో లైవ్ వీడియోస్ కూడా స్టార్ట్ చేశానండి ఎవరైనా లైవ్లో పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే లైవ్లో పార్టిసిపేట్ చేసి మీ లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో ప్లేస్ చేశారనుకోండి లైవ్లోనే విన్నర్ని సెలెక్ట్ చేస్తానండి గివ్ అవే అనేది ఇస్తున్నాను లైవ్స్కి మీరు లైవ్లో పార్టిసిపేట్ చేసి లైక్ లైక్ అనేది చేసి మీ లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో ప్లేస్ చేయండి. ఆ లైవ్ అయిపోయేలోపు, లైవ్ ఎండ్ అయ్యేలోపు నేను గివ్ అవే విన్నర్ని సెలెక్ట్ చేసి మీకు గిఫ్ట్ ఏమి ఇస్తాను అనేది కూడా లైవ్ వీడియోలోనే చూపిస్తానండి. లైవ్ వీడియోస్ ఎప్పుడెప్పుడు ఉంటాయి అనేది అప్డేట్స్ అనేది ఇస్తాను. ఫాలో అవుతూ ఉండండి. ఇక్కడ నుంచి మన ఛానల్లో ఫ్రీక్వెంట్గా ఫాలో అవుతూ ఉండండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అనేది పెడుతున్నానండి. ఇంకా ముందు ముందు మీకు మార్కెట్లో కూడా రాని కలెక్షన్స్ అనేది తీసుకురాబోతున్నాను. నక్షి ఫినిషింగ్ కానీ, జడో కుందన్స్ కానీ, ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ తీసుకొస్తున్నానండి. మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యి లైక్ చేసి మీ కామెంట్స్ అనేది, ఇంకా మీకు ముందు ముందు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో ప్లేస్ చేయండి. మీ కామెంట్స్ అనేది చేయండి, నేను ఆ వీడియోస్ అనేది మీకు అప్లోడ్ చేస్తాను. లైవ్ వీడియోస్లో కూడా చూపిస్తానండి. డైరెక్ట్గా జ్యువెలరీ అనేది లైవ్ వీడియోస్లో చూపిస్తాను. లైవ్లో కూడా పార్టిసిపేట్ చేయండి. అలాగే గివ్వేలో పార్టిసిపేట్ చేసి విన్ విన్నర్స్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. మనం డైరెక్ట్గా ఎవరో ఒకరు చీటీస్ చీటీలు అట్లాంటివి ఏమి వేయడం ఏమి లేదండి. యాప్ నుండి సెలెక్ట్ చేస్తాం కాబట్టి అందరికీ ఛాన్సెస్ ఉంటాయి. నక్షీ ఫినిషింగ్లో జడు కుందన్స్లో బ్యాంగిల్స్ అండి. ఇవి వచ్చేసి six combo fifteen ninety nine all over India free shipping. Any design screen పై నెంబర్కి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మీకు ఏదైనా సైజు క్లియర్గా తెలియకపోతే సైజ్ అనేది చెక్ చేసుకొని ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మీ ఆర్డర్ మీకు ఆర్డర్ ప్రాసెస్ అనేది ఒకసారి చెప్తానండి. మీకు నచ్చిన ఎనీ డిజైన్ని విత్ ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ చేయండి. నేను అవైలబిలిటీ చెప్తాను. సైజు కూడా మెన్షన్ చేయండి. బ్యాంగిల్స్ అయితే నేను అవైలబిలిటీ చెప్తాను. నేను అవైలబిలిటీ చెప్పిన వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవాలండి. క్యా క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. సిఓడి ఆప్షన్ అనేది లేదు, ఆన్లైన్ పేమెంటే. మీరు పేమెంట్ చేసి మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకున్నాక within one week to ten working days అండి, ఈలోపు మీకు ఆర్డర్ అనేది డెలివరీ అవుతుంది. ఇంటికే వస్తుంది, ఎక్కడికి వెళ్ళి తీసుకునే అవసరం లేదు. మీ ఆర్డర్ మీకు డెలివరీ అయిన తర్వాత త్రీ సిక్స్టీ డిగ్రీస్ అన్బాక్సింగ్ కూడా కంపల్సరీగా తీసుకోండి. ఏమన్నా కొరియర్లో ఏమైనా డ్యామేజెస్ అనేవి వస్తే మీకు రీప్లేస్మెంట్కి వీడియో అనేది హెల్ప్ఫుల్గా ఉంటుందండి. కంపల్సరీగా అన్బాక్సింగ్ వీడియో అనేది తీసుకోండి. సీజెడ్ ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుందండి. Ten ninety nine all over India free shipping. Four bangles combo కూడా ఉంది దీంట్లో. ఫుల్ కాంబో కావాలి అనుకున్నా సరే ఫుల్ కాంబో కూడా తీసుకోవచ్చు. ఫోర్ బ్యాంగిల్స్ కావాలన్నా ఫోర్ బ్యాంగిల్స్ తీసుకోవచ్చు. Four bangles ten ninety nine full combo అండి. Two thousand seven hundred all over India free shipping. Premium quality ఉంటుందండి. మన బ్యాంగిల్స్ అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటాయి. మీరు ప్రీవియస్ చెక్ చేసుకుంటే బ్యాంగిల్స్ ఫ్రీక్వెంట్గా కస్టమర్స్ ఆర్డర్స్ ఎన్ని ఇచ్చారో మళ్ళీ అవనేవి అందుకే రీస్టాక్ అనేది చేయించానండి. సిల్వర్ ఫినిషింగ్ బ్యాంగిల్స్ అండి. ఇవి వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. మిడిల్లో ఏడీ స్టోన్స్ అనేవి వస్తాయి. కలర్స్ అనేవి స్టోన్స్ చేంజ్ అవుతూ ఉంటాయండి. Only seven ninety nine all over India free shipping. మీకు నచ్చితే స్క్రీన్ పై నెంబర్కి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోమని రిఫర్ ప్రిఫర్ చేయండి. బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకోండి. ముందు ముందు వచ్చే ఆఫర్స్ అలాగే వీడియోస్ వెంటనే చూడాలి అనుకుంటే బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి వీడియోసే కాదండి మన ఛానల్లో షార్ట్స్లో కూడా మంచి మంచి కలెక్షన్స్ అనేవి పెడుతున్నాను షార్ట్స్ను కూడా రెగ్యులర్గా ఫాలో అవ్వండి సపోర్ట్ చేయండి మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి జ్యువెలరీ కలెక్షన్స్ అనేది చాలా రీజనబుల్ ప్రైజెస్కే మీకు ఇవ్వడానికి ట్రై చేస్తానండి చాలా అంటే చాలా మీరు మార్కెట్లో చెక్ చేసుకోండి మార్కెట్లో కానీ అదర్ ఛానల్స్లో కానీ మన దగ్గర ఉన్న ప్రైజెస్కి బయట వేరియేషన్ అనేది చాలా అంటే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అనేది వేరియేషన్ చాలా ఉంటుందండి మీకు కోడెడ్ జ్యువెలరీ కావాలి అనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ని సేవ్ చేసుకొని వాట్సాప్ స్టేటస్ అనేది చూడండి రెగ్యులర్గా డైలీ అప్డేట్స్ అండి రెగ్యులర్ కూడా అనకూడదు daily one hour to one hour sales అనేవి కూడా ఉంటాయి ఒక ఒక్కొక్కసారి హాఫ్ అన్ అవర్ సేల్ కూడా ఉంటుందండి ఒక ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ ఉన్న ఐటమ్ అనేది ఒక టూ హండ్రెడ్కే వచ్చేసింది అలాంటప్పుడు మీకు వీడియో అనేది అప్లోడ్ చేయడం చాలా కష్టం అయిపోతుంది వీడియో అనేది అస్సలు కుదరదండి అలాంటి ఆఫర్స్ అన్నీ తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ని సేవ్ చేసుకోండి వెంటనే సేవ్ చేసుకొని వాట్సాప్ స్టేటస్ అనేది చూడండి మీకు డైలీ అప్డేట్స్ అనేవి ఉంటాయండి వాట్సాప్ స్టేటస్లో కూడా మీకు వీడియోలో ఎన్ని డిజైన్స్ అయితే ఉన్నాయో దానికి మల్టిప్లై చేసుకోండి హండ్రెడ్ టైమ్స్ మల్టిప్లై చేసుకోండి అన్ని డిజైన్స్ అనేవి ఉంటాయి వాట్సాప్ స్టేటస్లోనే అక్కడ నుంచి చూసుకుని ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు అక్కడ నుంచి చూసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్నా సరే మీకు గివ్ అవేస్ అనేవి పార్టిసిపేట్ చేయొచ్చండి మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి Please like and subscribe thank you for watching.